karkataka rashi. అమ్మా, karkataka rashi వారికి ఈరోజు ఏ విధంగా ఉండబోతోంది?
karkataka rashi వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. మధ్య మధ్య ఏదో హృదయాందోళనలా ఫీల్ అయినా, లేకపోతే కొంత ఆత్మవిశ్వాసం తగ్గినట్టున్నా మళ్ళీ మీ మిమ్మల్ని మీరే ప్రేరేపించుకొని, లేదు నేను తప్పకుండా కార్యక్రమాన్ని సాధించగలనని మీకు మీరే నచ్చ చెప్పుకుంటూ కూడా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది ఉంది. మీ యొక్క ఆలోచనలు చాలా వరకు ఉపయోగకరంగా ఉంటాయి. అంటే ఆ చేసే ఆలోచనలలో కొన్నిసార్లు ఆత్మవిశ్వాసం తగ్గినట్టుగా ఉన్నప్పటికీ కూడా దాన్ని మీరు శక్తివంచన లేకుండా దాన్ని మళ్ళీ స్థిరపరచుకోవడానికి ఒకటి ప్రయత్నం చేస్తారు. అలాగే కుటుంబ వాతావరణంలో కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం అనేది, అంటే మాటల వల్ల కొంత కుటుంబంలో వ్యక్తుల మధ్య ఘర్షణ అనేది మీ యొక్క ఉద్వేగాలు ఉద్రేకాల వల్ల కుటుంబ సభ్యులతో కొంత అనుకోని డిస్టెన్స్ అలాంటివి ఏర్పడే అవకాశం ఉంది. కనుక కుటుంబ సభ్యులతో డీల్ చేసేటప్పుడైనా ఏ రకమైన సమస్యలు రాకుండా వారితో చక్కగా వీలైనంత కోపాన్ని ఉద్వేగాల్ని నియంత్రించుకుంటూ మాట్లాడి ముందుకు వెళ్ళినట్లయితే అటు ఆర్థిక సంబంధమైన విషయాలైనా కుటుంబపరమైన విషయాలైనా ఏదైనా మీకు అనుకూలంగా ఉంటుంది.
సింహరాశి. అమ్మా, సింహరాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉండబోతోంది?
ఈ సింహరాశి వాళ్ళకి వాహనాలు నడిపే వారికి వాహనానికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ ఆలోచనలు చేస్తారు. ముఖ్యంగా వాహనానికి సంబంధించిన విషయాలతో పాటుగా స్థిరాస్తులు కానీ విద్యా సంబంధమైన విషయాల మీద కానీ ఎక్కువ దృష్టి సారిస్తారు. తల్లికి సంబంధించిన విషయాలు, వారి యొక్క ఆదాయ వ్యవ వ్యవహారాల మీద కూడా మీరు వారికి సహకరిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. అలాగే కొత్త ప్రదేశాలు చూడడానికి, విహరించడానికి కొంత మానసికంగా ఎక్కువ ఆనందాన్ని కనబరుస్తూ దానికి సంబంధించిన ప్రణాళికలు వేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా వీలైనంత వరకు మీకు ఎమోషన్స్ అనేవి అధికంగా ఉండే అవకాశం ఉంది. అంటే చాలా తొందరగా షార్ట్ టెంపర్ లాంటిది ఏర్పడడం, ఆశించిన విషయాల్లో ఆశించిన పరంగా లేకపోవడం వల్ల వెంటనే అది సాంఘిక సంబంధాల విషయం కావచ్చు, సాంఘిక సంబంధాల్లో మైత్రి బంధాల విషయం కానీ, భాగస్వామ్య వ్యవహారాల్లో కానీ మీకు కొంత ఉద్వేగాలు ఉద్రేకాలు అధికంగా ఉంటాయి. కనుక వీలైనంత వరకు ఎవరితో మీరు వ్యవహరిస్తున్నా, ఏదైనా వాళ్ళ యొక్క సలహా సంప్రదింపులు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా వీలైనంత నిదానం అవసరం.
Kanya Rasi. అమ్మా, Kanya Rasi వారికి ఈరోజు ఏ విధంగా ఉండబోతోంది?
ఈ Kanya Rasi వాళ్ళకి సాంఘిక సంబంధాలు చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా అది సామాన్య ఫలితాలకు అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. అలాగే సంఘంలో వ్యక్తులతో, అంటే ముఖ్యంగా ఎవరికన్నా రుణాలు ఇవ్వద్దామని మీరు ప్రయత్నం చేసినా, లేకపోతే వ్యక్తులతో మీ అన్నదమ్ములతో కానీ, లేకపోతే తోబుట్టులతో పాటుగా మీ యొక్క చుట్టుపక్కల వ్యక్తులు ఇరుగు పొరుగుతో కానీ ఏదన్నా ఎలాంటి విషయాల్లో కూడా వాదోపవాదాలకు వెళ్లకుండా తగిన విధంగా జాగ్రత్తగా మాట్లాడి పనులు సాల్వ్ చేసుకోవడం మంచిది. ప్రయాణ సందర్భంలో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.